So good afternoon friends, welcome to my channel. ఈరోజు thirteenth and fourteenth July twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ వచ్చేసి thirteenth July twenty twenty five current affairs. చిత్రహిం అందులో ఫస్ట్ వచ్చేసి చిత్రహింసల కేంద్రాలకు యునెస్కో వారసత్వ స్థలాల్లో చోటు. మనకి కంబోడియాలో fifty years back communist Khmer Rouge ప్రభుత్వము జనాల జనాల హత్యలకు, చిత్రహింసలకు ఉపయోగించినటువంటి మూడు స్థలాలను యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలాల్లో చేర్చడం అనేది జరిగిందనమాట. వాటిలో ఒకటి ఊచకోత స్థలం the killing fields Anu Hollywood చిత్రం ద్వారా పరిచయమైందనమాట. మిగతా రెండు కూడా కారాగారాలే, అంటే మూడు కూడా జైల్స్ అనమాట. అంగ్కోర్వట్తో పాటు మరి మరొక మూడు కంబోడియా పురావస్తు కట్టడాలు ఇప్పటికే యునెస్కో వారసత్వ జాబితాలో ఉన్నాయి. కంబోడియా దేశ అధ్యక్షుడు ఎవరు అంటే హన్మానే అనమాట. సో అది మనకి కరెంట్ డేటా అనమాట, కరెంట్ దేశ అధ్యక్షుడు. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే one district one product. So one district one product కింద విజయనగరం జిల్లా బొబ్బిలి వీణను ఎంపిక చేయడం అనేది జరిగింది. వీటిని సూక్ష్మ రూపంలో తయారు చేస్తారు. వీటిని పనస చెట్టు కలపతో తయారు చేస్తారనమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సెంజీ కోటకు యునెస్కో గుర్తింపు. తమిళనాడు విల్లుపురం జిల్లాలోని చారిత్రాత్మక ప్రాంతం సెంజీ కోటను ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించింది. దేశంలో మహారాష్ట్రీయులు నిర్మించినటువంటి పన్నెండు కోటలకు గుర్తింపు కూడా ఇచ్చారు. గతంలో తంజావూరు బృహదీశ్వరాలయం, కుంభకోణం ఐరావతేశ్వర ఆలయం, నీలగిరికొండ రైలు, అట్లాగే జయంకొండ గంగకొండ చోళాపురం, మహాబలిపురంలో ఉన్నటువంటి శిల్పఖండాలు, ఇవి ఐదు ఉండేటి అనమాట గతంలో. సెంజీ కోటతో తమిళనాడులో యునెస్కో గుర్తింపు పొందినటువంటి ప్రాంతాల సంఖ్య ఆరుకు పెరగడం అనేది జరిగిందనమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచంలో పెరుగుతున్నటువంటి ముస్లిం జనాభా. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారము ప్రపంచంలో ముస్లిం జనాభా అనేది పెరుగుతుంది. ఏ మతాన్ని పాటించిన వారి సంఖ్య కూడా పెరుగుతుందన్నమాట. అలాగే క్రైస్తవులు, హిందువుల సంఖ్య అనేది తగ్గుతుంది. రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై మధ్య కాలంలో నిర్వహించినటువంటి అధ్యయనం ప్రకారము ప్రపంచంలోనే అతిపెద్ద మతంగా ఉన్న క్రైస్తవంలో జనాభాల ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తగ్గి ప్రపంచ జనాభాలో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. ఎవరు అంటే క్రైస్తవ జనాభా అనమాట. కానీ మత అది ఇప్పటికీ కూడా అంతే twenty eight point eight percent తగ్గిపోయినప్పటికీ కూడా అతిపెద్ద మత సముదా సముదాయంగా మాత్రం క్రైస్తవ మతమే ఉంది. అదే సమయంలో ముస్లిం జనాభా అనేది ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం నుండి ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. హిందువులు పదిహేను శాతం నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతంకి తగ్గిపోయారనమాట. కాకపోతే వాళ్ళ సంఖ్య మాత్రం పెరిగింది. అలాగే రెండు వేల పదిలో హిందువులు ప్రపంచంలో నూట పది కోట్లు ఉంటే రెండు వేల ఇరవై వచ్చే నాటికి నూట ఇరవై కోట్లకు పెరిగింది. బౌద్ధులు, యూదులు, ఇతర మతస్థుల జనాభా కూడా తగ్గుతుందన్నమాట. మత మార్పిడి అనేది హిందువులు, ముస్లింలలోనే అతి తక్కువ అన్నమాట. ప్రపంచంలోని హిందువుల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది భారత్లే భారత్లోనే ఉన్నారు. రెండు వేల పదిలో హిందువులు ఎనభై శాతం ఉంటే రెండు వేల ఇరవై నాటికి వచ్చేసరికి సెవెంటీ నైన్ పర్సెంట్కి తగ్గిందనమాట. అట్లాగే ముస్లిం జనాభా మాత్రం ఫోర్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి మనకి ఫిఫ్టీన్ పాయింట్ టూ పర్సెంట్కి పెరిగిందనమాట ముస్లిం జనాభా. హిందువుల స- జమా జనాభా మాత్రం తగ్గిందనమాట. అలాగే మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, ఆర్పిఎఫ్కి తొలిసారి మహిళా సారథి. మనకి ఆర్పిఎఫ్లో తొలిసారి మహిళగా ఎవరు అని అంటే సోనాలి మిశ్రా అనేది నియమితులయ్యారు. సో ఆర్పిఎఫ్ డైరెక్టర్ జనరల్గా ఈమె రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఈ పదవిలో ఉండనున్నారనమాట. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, ప్రధాని మోదీ నైన్త్న నమీబియా పార్లమెంట్లో ప్రసంగించారు. దీంతో గత పదకొండు సంవత్సరాలలో పదిహేడు దేశాల పార్లమెంట్లను ఉద్దేశించి మాట్లాడడం అనేది జరిగింది మోడీ గారు. అట్లాగే స్వాతంత్రానంతరం కూడా కాంగ్రెస్ ప్రధానులు అందరూ కలిసి పదిహేడు మంది పార్ పదిహేడు పార్లమెంట్లో ప్రసంగిస్తే ప్రధాని మోదీ ఒక్కరే ఆ సంఖ్యను సమం చేశారనమాట. అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రధానులు అందరూ కలిసి పదిహేడు పార్లమెంట్లలో ప్రసంగిస్తే ఒక్క మోడీ మాత్రమే పదిహేడు దేశాల పార్లమెంట్లను ఉద్దేశించి మాట్లాడడం అనేది జరిగిందనమాట. అలాగే ఐదు దేశాల పర్యటన సందర్భంగా ఘనా, ట్రినిడాడ్ టొబాగో, నమీబియా పార్లమెంట్లో ప్రసంగించడం అనేది జరిగింది మోడీ గారు. అట్లాగే Manmohan Singh seven times, Indira Gandhi four times, Nehru three times, Rajiv Gandhi two times, P V one time అనమాట. వాళ్ళు ఇతర దేశాల పార్లమెంట్లో ప్రసంగించినటువంటి టైమ్స్ అనమాట. Next fourteenth July twenty twenty five current affairs. First వచ్చేసి అగ్రో ఫారెస్ట్. అంటే అగ్రో ఫారెస్ట్ అంటే ఏంటి అంటే, దేశంలో వ్యవసాయ భూముల్లో అడవుల పెంపకంని ప్రోత్సహించడం ద్వారా రైతులకు అదనపు ఆదాయం ఆ, సమకూర్చాలని చెప్పి నిర్ణయించింది కేంద్రము. National Agro Forestry Policy two thousand fourteen ప్రకారం ఈ నిర్ణయం అనేది తీసుకున్నారు. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేసిన రాష్ట్రపతి ఎవరెవరు అంటే హర్షవర్ధన్ షింగ్లా, ఉజ్వల్ నికమే, సదానందన్ మాస్టర్, మీనాక్షి జైన్ అనమాట. సో హర్షవర్ధన్ షింగ్లా వచ్చేసి భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ మాజీ కార్యదర్శి, ఉజ్వల్ నికమే వచ్చేసి న్యాయవాది అనమాట. సదానందన్ మాస్టర్ వచ్చేసి ఉపాధ్యక్షుడు, సారీ ఉపాధ్యాయుడు, మీనాక్షి జైన్ వచ్చేసి చరిత్రకారిణి. ఇక్కడ నేను ఉపాధ్యక్షుడు అని రాశాను, ఇక్కడ మీరు రాసుకోండి ఉపాధ్యాయుడు. మీనాక్షి జైన్ వచ్చేసి చరిత్రకారిణి అనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి? అదితి. సో అదితి దేనికోసం అంటే ఇంధన సామర్థ్య సాంకేతికత కోసం అదితిని తీసుకురావడం జరిగింది. ఎంఎస్ఎంఈ రంగంలో అత్యాధునిక ఇంధన సామర్థ్య సాంకేతికతను అందించేందుకు అదితి పథకాన్ని కేంద్రం ఆ, ప్రవేశపెడుతుందని చెప్పేసి మనకి బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ వాళ్ళు తెలిపారనమాట. పారిశ్రామిక రంగంలో పోటీతత్వాన్ని పెంచడం, ఉపాధిని కల్పించడం, ఆర్థిక స్థిరత్వం పెంపొందించడంతో పాటు దేశ ఇంధన సామర్థ్య లక్ష్యాలను ముందుకు తీసుకువెళ్లే అంశంలో ఈ పథకం నమూనాగా నిలుస్తుందన్నమాట. సో ఈ పథకం ద్వారా ఎంఎస్ఎంఈలకు సాంకేతిక సహకారము, రుణాలపై వడ్డీ రాయితీ వంటివి అందుబాటులోకి వస్తాయి. అట్లాగే పరిశ్రమల్లో విద్యుత్ వ్యయాన్ని తగ్గించి ఉత్పాదక పెంచడంలో కూడా సహాయపడుతుందన్నమాట ఈ scheme. Next fourth current affair వచ్చేసి ఏంటంటే డెంగీ వ్యాక్సిన్ మూడవ దశ ప్రయోగం అనేది కంప్లీట్ అయింది. దేశ మొట్టమొదటి డెంగీ వ్యాక్సిన్ డెంగీ ఆల్ అని మనకి పనాసియో బయోటిక్ వాళ్ళు అభివృద్ధి చేశారనమాట.
ఈ ప్రయోగాలను పూణేలోని I C M R National Institute of Translation Virology and AIDS Research, next National Institute of Virology, చెన్నైలోని National Institute of Epidemiology N I A అంటారు. వీళ్ళు అందరూ కలిసి సంయుక్తంగా ఈ ప్రయోగాన్ని చేశారనమాట. సో ఇవి మనకి thirteen and fourteenth July twenty twenty five current affairs. So ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.